ఓం నమో వెంకటేశాయ. హాయ్ వ్యూయర్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనమైతే మన యొక్క ఛానల్లో మనం అప్లోడ్ చేసే వీడియో వచ్చేసి ఇప్పుడు మనం తిరుపతికి సంబంధించిన మొదటి గడప టికెట్స్ లక్కీ డిప్ ద్వారా మనమైతే మన యొక్క డీటెయిల్స్ని ఎలా ఎంటర్ చేసుకో, ఈ లక్కీ డిప్ అన్నది మనమైతే సెలెక్ట్ అయ్యామనుకోండి, మనం సెలెక్ట్ అయ్యామంటే మనం మొదటి గడప ద్వారా దర్శనం అయితే జరుగుతుందండి. మొదటి దర్శనం అంటారు దీన్ని. సుప్రభాతం సేవ, మా తోమాల సేవ, అష్టాదళ పాద పద్మనాభం అర్చన, 4 రకాల సేవలు అయితే ఉంటాయండి. మనకి ఎక్కువగా సుప్రభాతమే తగులుతుంది. వీటిని ఎలా మనం ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవాలి, అప్లై చేయాలి, ఆ లాటరీలో మనకి తగులుతుందా లేదా అన్నది నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మనం అయితే అప్లై ఎలా చేయాలో ముందుగా మనం వీడియోలో చూద్దాము. మనకు లాటరీ ద్వారా ఏదైనా కానీ ఏ సేవ తగిలినా కూడా మనకైతే స్వామివారిని ఒక అరగంట సేపు లోపల మనమైతే దేవస్థానంలోనే ఉండి స్వామివారి యొక్క కృపకు మన పాత్రలు కావడానికి అరగంట సమయం అయితే మనకు లభిస్తుందండి. ఇప్పుడు మీరు ప్రాసెస్ అనేది చూడండి. మనం ముందుగా మన యొక్క మొబైల్ అయితే క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. క్రోమ్ ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ సెర్చ్ బార్లో అయితే మనమైతే తిరుమల తిరుపతి దేవస్థానం లేదా ttd.online అని కొట్టినా కూడా వచ్చేస్తుంది. వచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో మనం ముందుగా ఇలా ఓపెన్ చేసుకుంటే ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుందండి. ఇక్కడ మొదటిది ఈ సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఉంది కదా, అది ఓపెన్ చేసి ఇక్కడ లాగిన్ అవుతుందండి. మన యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మనం అయితే లాగిన్ అయ్యాక చూడండి, మొబైల్ నెంబర్ అయితే మనం ఎంటర్ చేసాము. ఓటీపీ ఎంటర్ చేశాక మనకైతే ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇలా వస్తుందండి. ఇలా వచ్చాక మనం కొద్దిగా స్క్రోల్ అప్ చేసామంటే మనకైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ కంటిన్యూ కొట్టేసామంటే ఇక్కడ మనకైతే డీటెయిల్స్ అయితే అడుగుతుందండి. మన యొక్క ఈమెయిల్ అడ్రస్ కానీ, మన యొక్క కంట్రీ, స్టేటు, మన దగ్గరలో ఉన్నటువంటి ఏ సిటీ అయితే సిటీ, ఇలా మనం మొత్తం పిన్ కోడ్ మొత్తం ఇచ్చేసాక కిందన పిలిగ్రిమ్ డీటెయిల్స్ మనకైతే కావాలనుకుంటే ఒకరు కావాలనుకుంటే ఒకరు, లేదా ఇద్దరు కావాలనుకుంటే ఇద్దరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇద్దరికి మించి సెలెక్ట్ చేయడానికి లేదు. ఇందులో ఇద్దరు మాత్రమే సెలెక్ట్ చేయడానికి ఉంటుంది, ఇంతకు మించి చేయడానికి అవ్వదండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. తర్వాత మన యొక్క ఏజు, మన యొక్క జెండరు, మన యొక్క నేము, ఫోటో, మన ఐడి అంటే మన యొక్క ఆధార్ కార్డు యొక్క నెంబరు ఇచ్చేసి ఇలా మనం అయితే టైప్ చేసుకోవాలి. మన సెకండ్ పర్సన్ కూడా సేమ్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఫిల్ చేసుకొని స్క్రోల్ డౌన్ చేసామంటే ఇక్కడ కంటిన్యూ కొట్టేసి, కంటిన్యూ కొట్టాక మనకైతే సేవ డేట్స్ ఏ ఏ డేట్ కావాలి ఏమనేది కూడా మనకు వస్తుందండి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇక్కడ 4 రకాల సేవలు అయితే ఉన్నాయి. తోమాల సేవ 220 రూపాయలు పర్ పర్సన్, అంటే ఒక టికెట్కి 220 రూపాయలు. మనం సెలెక్ట్ అయ్యాక ఏ సేవ అయితే సెలెక్ట్ అవుతుందో ఆ సేవకు సంబంధించిన టికెట్ ప్రైసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనము. అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, సుప్రభాతం, 4 రకాల సేవలు ఉన్నాయండి. సుప్రభాతం 120 రూపాయలు తీసుకుంటారు. అష్టాదళ పాద పద్మానికి 1250 రూపాయలు పర్ టికెట్ అండి. ఇప్పుడు అన్ని మనం చేసుకొని సెలెక్ట్ సేవా డేట్ అని కొట్టుకున్నామంటే ఇక్కడైతే మనకు వచ్చేస్తుంది అండి. ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మనకి ఏ పర్టికులర్ ఏ డేట్ కావాలనుకుంటే ఆ డేట్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే పైన left side bottom left side టాప్లో ఉన్నటువంటి సెలెక్ట్ ఆల్ సేవాస్ మనకైతే లక్కీ అండి. చాలా లక్షల మంది ఇందులో అప్లై చేస్తున్నారు కాబట్టి మొత్తం అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలండి. మనము పర్టికులర్ డేట్ అవసరం లేకుండా ప్రతిదీ టోటల్ 30 డేస్కి మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకు లక్కీ డిప్ ద్వారా మనకైతే లాటరీ తగిలే అవకాశం అయితే ఉంటుందండి. ఖచ్చితంగా తగులుతుందైతే నేను చెప్పలేను. ఇలా అన్నీ సెలెక్ట్ చేసుకున్నాక చూసుకోవచ్చు మనము. కావాలంటే డీటెయిల్స్ ఏమైనా తప్పుగా ఫిల్ చేస్తే ఎడిట్ చేసుకునే ఆప్షన్ ఉంటుందండి. ఇప్పుడే మనం అన్నీ సేవ్ చేసి పెట్టాక ఎడిట్ చేసుకోవడానికి కుదరదు. ఇప్పుడు కంటిన్యూ అని సబ్మిట్ ఇలా కొట్టేసామండి. మేము ఆల్రెడీ చేశాను కాబట్టి నాకు ఇలా వస్తుందండి. మీరు ఇట్లా చేస్తే మీకైతే ఒక నెంబర్ అనేది వస్తుంది. లక్కీ డ్రా అనేది మనకి 20వ తారీఖు ఓపెన్ చేస్తారండి.